ఓం శ్రీ గురువే నమః. ఓం సరస్వతీదేవి నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు బుద్ధిరేఖ గురించి మరో వీడియోను మీ ముందుకు తీసుకొస్తున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు బుద్ధిరేఖలో గురించి చెప్పేటప్పుడు గురుస్థానంలో శీర్షరేఖ బయలుదేరిన యెడల ఈ ఈ శీర్షరేఖ అనేటువంటిది ఇది గురుస్థానం, ఈ బిట్టంతా గురుస్థానం చూడండి, ఇది గురుస్థానం. బుద్ధిరేఖ అనేటువంటిది గురుస్థానంలో బయలుదేరింది. ఒకవేళ ఆయుష్ రేఖ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఆయుష్ రేఖతో మన పని లేదు. బుద్ధిరేఖ అనేటువంటిది ఇలా ఉంటుంది అనుకో, ఒకవేళ కలిస్తే అట్లుంటుంది, కలవకపోతే ఇలా అనుకో. బుద్ధిరేఖ ఎవరికైతే ఆయుష్ రేఖలో నుంచి బయలుదేరుతుందో ఇలా కలిసింది అనుకుందాం. బాయ్. స్వయం కృషి ద్వారా స్వయం కృషి ద్వారా మనోబలం పెంచుకుని చదువు తక్కువైనను, అంటే చదువు తక్కువనను స్వయం కృషి ద్వారా మనోబలం పెంచుకుంటే పైకి వచ్చేవారికి ఈ యొక్క బుద్ధిరేఖ గురుస్థానంలో బయలుదేరుతుంది. గురుస్థానంలో ఇది గురుస్థానం కోసం వేశాను. గురుస్థానంలో ఇది గురుస్థానంలో నుండి ఎవరికైతే బుద్ధిరేఖ బయలుదేరుతుందో వారికి స్వయం కృషి ద్వారా మనోబలం పెంచుకుని చదువు తక్కువైనను పైకి వచ్చును. అదేవిధంగా శని స్థానం నుండి బయలుదేరిన ఈ బుద్ధిరేఖ అనేటువంటిది ఇక్కడ పై ఉండొచ్చు, దానికి ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఆయుష్ రేఖ కలిగి ఈ బుద్ధిరేఖ అనేటువంటి దాని నుండి మళ్ళా బుద్ధిరేఖ అనేటువంటిది శని స్థానం నుండి బుద్ధిరేఖ బయలుదేరితే యంత్ర కర్మాగారాల వ్యాపారం అంటే యంత్ర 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 వ్యాపారం అంటే కర్మాగారాల వ్యాపారము, ఇండస్ట్రీ వ్యాపారము, ఫ్యాక్టరీ వ్యాపారంలో ప్రావీణ్యత ఉండును. ఎవరికైతే ఈ బుద్ధిరేఖ అనేటువంటిది శని స్థానం నుండి బయలుదేరుతుందో, నీకు ఏ నుంచే బయలుదేరాలండి, ఎక్కువ ఒకవేళ శని స్థానం కింద నుంచైనా బయలుదేరవచ్చు. ఈ ఆయుష్ రేఖ పై వచ్చి బుద్ధిరేఖలో కలవచ్చు. చూడండి, బయలుదేరిన స్థానం శని స్థానం. ఈ శని స్థానం నుంచి ఇలా బయలుదేరి ఆయుష్ రేఖలో నుంచి ఒక రేఖ వచ్చి కలవచ్చు, కలగకపోవచ్చు. కానీ బుద్ధిరేఖ అనేటువంటిది ప్రారంభ స్థానం శని స్థానం. ఈ శని స్థానం నుంచి ఒక రేఖ వచ్చి ఈ విధంగా చంద్రస్థానంలో వస్తే వారికి రెండు కర్మాగారాల వ్యాపారము, ఫ్యాక్టరీల వ్యాపారంలో ప్రావీణ్య ప్రావీణ్యత ఉండును. అదేవిధంగా రవిస్థానం నుండి బయలుదేరిన ఈ బుద్ధిరేఖ అనేటువంటిది ఇది రవిస్థానం. ఈ రవిస్థానం నుంచి బయలుదేరుతుంది. ఈ ఒక రేఖ ఇలా ఉండొచ్చు. అంటే ఈ బుద్ధి రేఖ అనేటువంటిది రవిస్థానం నుంచి బయలుదేరి, ఇప్పుడు మనం ఇక్కడి నుంచి రేఖ పైకి పోయినట్లు అనుకోకూడదు. ఇక్కడి నుంచి పైకి నుంచి కిందకి ఇలా వచ్చింది, ఇక్కడి నుంచి పాయ వచ్చి కలిసింది, కలవచ్చు కలవకపోవచ్చు ఈ పాయ. కానీ బుద్ధి రేఖ అనేటువంటిది రవిస్థానం నుంచి బయలుదేరి కిందకు వస్తే బయలుదేరితే కళలో శాస్త్రములలో ప్రావీణ్యత ఎక్కువ. అదేవిధంగా నాటక కళల్లో మంచి పేరు పొందును. ఇతరులు తన్ను చూసి నేర్చుకునే విధంగా తెలివి ఉండును. అంటే తనను ఈ విధంగా రవిస్థానం నుంచి బుద్ధిరేఖ ఎవరికైతే ఎవరికైతే వస్తుందో వారిని చూసి మనం నేర్చుకోవాలి. రవిస్థానం నుంచి బుద్ధిరేఖ బయలుదేరితే వారిని చూసి మనం నేర్చుకునే విధంగా వాళ్ళ బుద్ధి ఉంటుంది, వాళ్ళ తెలివి ఉంటుంది. అంటే నాటక నాటక రంగంలో కూడా మంచి పేరు ఉండును. అదేవిధంగా కళలో శాస్త్రములలో ప్రావీణ్యత ఎక్కువ ఉండును. కాబట్టి మంచి పేరు పొందును కళల్లో కూడా. అదేవిధంగా బుధస్థానం నుండి బయలుదేరిన ఈ బుద్ధిరేఖ అనేటువంటిది ఈ బుధస్థానం, ఈ బుధస్థానం నుండి రేఖ వచ్చేలా ఉండొచ్చు. బుధస్థానం నుండి బుద్ధిరేఖ, ఇది బుధస్థానం. ఈ బుధస్థానం నుంచి రేఖ ఇలా వచ్చింది చూడండి. బుధస్థానం నుండి బుద్ధిరేఖ ఎవరికైతే బయలుదేరుతుందో వారికి కల్పనాశక్తి. అంటే మనం ఇక్కడి నుంచి ఇట్లా రేఖ వచ్చిన తర్వాత ఇలా పోయింది కదా అనుకోకూడదు. ఈ రేఖ యొక్క ఈ రేఖ పొజిషన్ చూసుకోవాలి. ప్రారంభ స్థానం బుధస్థానం, ఎండింగ్ స్థానం చంద్రస్థానంలోకి రావచ్చు, కుజస్థానంలోకి రావచ్చు, కిందకి రావాలి. కిందకు వస్తే బుద్ధిరేఖ. అంటే బుధస్థానం నుండి బయలుదేరిన వ్యక్తికి బుద్ధిరేఖ యొక్క ఫలితం ఎలా ఉంటుందంటే కల్పనాశక్తి ఎక్కువ, మంచి తెలివితేటలు ఉంటాయి. అయితే ఆ తెలివి అనేది పురుషుడికి ఎక్కువ ఉంటాయి. ఈ విధంగా బుద్ధిరేఖ అనేటువంటి బుధస్థానం నుంచి బయలుదేరి కిందికి వస్తే పురుషుడికి మంచి తెలివితేటలు ఉంటాయి, కల్పనాశక్తి ఉంటుంది. ఎక్కువగా పురుషుడికి ఈ విధంగా బుద్ధిరేఖ బుధస్థానం నుంచి బయలుదేరుతుందని శాస్త్ర పండితులు చెప్పి ఉన్నారు. కాబట్టి కల్పనాశక్తి, మంచి తెలివితేటలు గల పురుషుడై ఉండును. అదేవిధంగా గురుస్థానము కుజస్థానం మధ్య ప్రారంభమైన ఇది కుజస్థానం. ఈ కుజస్థానం అంటే ఇది చూడండి ఎలా బుద్ధి రేఖ వచ్చింది. కుజస్థానాలు రెండు ఉంటాయి. ఇది రెండవ కుజ, ఇది ఒకటవ కుజ.
ఈ బిట్టు బుధస్థానం కింద బిట్టు, చంద్రస్థానం పై బిట్టు ఒకటో కుజ, ఇది వచ్చేసి మధ్య కుజ. ఈ విధంగా మూడు కుజలు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు బుద్ధిరేఖ అనేటువంటిది రెండో కుజ గురుస్థానం ఈ మధ్యలో నుంచి బయలుదేరి వస్తే, అంటే కుజస్థానం నుండి గురుస్థానం మధ్యలో నుండి ఇది మధ్య భాగం బుద్ధిరేఖ ఎవరికైతే బయలుదేరి వస్తుందో అలాంటి వారికి ఏ వృత్తిలోనైనా రాణింపు, ఏ వృత్తిలోనైనా ఈ బుద్ధిరేఖ అనేటువంటి ప్రారంభ స్థానము గురు కుజ మధ్య ప్రారంభమైతే ఏ వృత్తిలోనైనా ఏ పని చేసినా రాణింపు ఉంటుంది. అదేవిధంగా అభివృద్ధి ఉంటుంది, అభివృద్ధి కలుగును. మంచి వయసులో బాగా రాణింపు కలుగును, మంచి వయసులో బాగా రాణింపు కలుగును. అదేవిధంగా మంచి మనసు ఉంటుంది, మంచి మనసు, బుద్ధి వికాసం ఉంటుంది. అదేవిధంగా సమత్వం ఉంటుంది, అదేవిధంగా చల్లదనం ఉంటుంది. అంటే మనిషి కూల్గా ఉంటాడు చల్లదనం అంటే. అదేవిధంగా ప్రశాంతంగా ఉంటారు. ప్రశాంతంగా ఉండి ఒక కార్యం నందు పూర్తి ఏదో అంటే ఏ కార్యం అయితే ఉంటుంది ఎన్నుకుంటారో ఒక అంటే ఆ కార్యం అంటే ఒక కార్యం పూర్తి అయితే ఇంకొక కార్యాన్ని పోతారు. అంటే ఒక కార్యమునందు పూర్తి లగ్నం చేసు ఉండే చేసి ఉండే బుద్ధి ఉండును. అదేవిధంగా సృష్టి పరిశీలనను సక్రమంగా తెలుసుకును. అంటే ఈ సృష్టి రహస్యాలు ఏంటి, ఏదైనా ఒక పైరు వేసిన అనుకో ఆ పైరు ఏ విధంగా వచ్చింది, ఏ విధంగా మొలకెత్తింది, ఏ విధంగా అయితే గ్రహిస్తామో అదేవిధంగా సృష్టి ఏ విధంగా జరిగింది అలాంటివంటి పరిశీలన చేసేటువంటి మనస్తత్వం ఈ గురు కుజ మధ్య జరిగి బుద్ధిరేఖ బయలుదేరిన ఉంటుంది. అంటే సృష్టి రహస్యాలను కూడా పరిశీలన చేసే గుణం ఉంటుంది, బుద్ధి ఉంటుంది. సక్రమంగా తెలుసుకుంటాడు. ఎట్ట అడ్డదారులో కాకుండా ప్రాక్టికల్ ఆధారంగా సృష్టి పరిశీలన కూడా చేసుకున్నాం. అదేవిధంగా సుఖం ఉండును, విధంగా ఉంటే సుఖం ఉండును. అదేవిధంగా రెండవ కుజుకి వ్యతిరేక స్థానంలో బయలుదేరిన కోపదృష్టి, ఉడుం పట్టు. అంటే ఇప్పుడు కుజ రెండవ కుజుకి వ్యతిరేక స్థానం, రెండవ కుజుకి వ్యతిరేక స్థానం అంటే ఇది, ఇది రెండవ కుజ, ఇది రెండవ కుజ, ఇది గురుస్థానం. ఈ మధ్యలో బయలుదేరింది ఇందాక. అటు కాకుండా రెండో కుజుకి వ్యతిరేక స్థానం అంటే ఇది బొటన వేలు దగ్గర కానీ, మళ్ళీ కిందకు వచ్చే శుక్రస్థానం వస్తుంది. ఈ బొటన వేలు దగ్గర కానీ కొంచెం బొటన వేలు గిట్టు కానీ చూడండి, అంటే రెండో కుజుకి వ్యతిరేక స్థానం ఇది. ఈ రెండో కుజకు వ్యతిరేక స్థానంలో ఎవరికైతే బుద్ధిరేఖ బయలుదేరుతుందో కోపదృష్టి, ఉడత పట్టు, పట్టిన పట్టు విడవని విడవని వారుగా, ఇతరులతో వీడిపోవుట, మొండి పట్టు ఉండుట, బుద్ధి చాంచల్యత, ఇతరులకు అనువర్తనగా లేకపోవుట, ఇతరులకి అనుసంధానకర్తలుగా ఉండలేరు, మధ్యవర్తులుగా ఉండలేరు. కాబట్టి పట్టుని పట్టు వీడవరు. నా నేను పట్టిన కుందేలకు నాలుగు కాళ్ళు అంటే నాలుగే అంటాడు. అదేవిధంగా వ్యతిరేక స్థానంలో బయలుదేరితే అంటే ఎంఎన్ కుజి అంటే ఇది రెండవ కుజికి మార్చ్ నెగిటివ్ అనమాట. ఇది రెండవ కుజికి వ్యతిరేకంగా అంటే అనుకో, రెండవ కుజి వ్యతిరేక స్థానం అంటే ఇది కుజి వ్యతిరేక స్థానం, ఇది పైన రెండవ కుజి అంటే గురుస్థానం కింద రెండవ కుజిలో కొంచెం కిందగా రెండవ కుజిలో అనుకోవాలి. రెండవ కుజ అంటే వ్యతిరేకత, మార్స్ నెగటివ్ అనమాట. రెండో కుజ అంటే రెండో కుజ అంటే మార్స్ నెగటివ్. ఈ రెండో కుజిలో ఎవరికైతే బుద్ధిరేఖ బయలుదేరుతుందో వారికి కోపం ఎక్కువ ఉంటుంది. తను పట్టిన కుందేలు నాలుగు కాళ్ళైన పట్టు విడని వారు ఉడుము పట్టు ఉంటుంది. అదేవిధంగా ఎవరితో కలవలే కలవలేరు, మధ్యవర్తులుగా ఉపయోగపడలేరు. కాబట్టి రెండో కుజిలో అంటే రెండో కుజ అంటే ఏంటంటే మార్చ్ నెగటివ్. మార్చ్ నెగటివ్లో బుద్ధిరేఖ బయలుదేరితే అన్నీ వ్యతిరేక భావంలో ఉంటాయి, అంటే అందరిని కలవలేరు, కలుపుకొలతనం ఉండదు అని అర్థం. అదేవిధంగా జీవిత రేఖ నుండి బయలుదేరిన ఈ బుద్ధిరేఖ అనేటువంటిది ఇది జీవిత రేఖ. ఈ జీవిత రేఖ అనేది ఇది ఉంది. ఈ జీవిత రేఖ అనేది చూడు మధ్యలో వచ్చింది చూడండి. అంటే బుద్ధిరేఖ జీవిత రేఖ నుండి అంటే మధ్యలో నుంచి ప్రారంభమైంది. జీవిత రేఖ నుండి బుద్ధిరేఖ ఎవరికైతే బయలుదేరుతుందో నెమ్మది జీవితము, తెలివితేటలు తక్కువ ఉంటాయి. అదేవిధంగా జీవిత రేఖ నుండి విడిపో వరకు ఇలాగే ఉండును. అంటే ఈ రేఖ అనేటువంటిది ఎక్కువగా కలిసి వస్తూ ఉంటుంది చూడండి. జీవిత రేఖతో కలిసి చూడు ఎంత దూరం వచ్చిందో. చాలామందికి బుద్ధి రేఖ ఇలా ఉంటుందా, ఇలా కలిసి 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 చాలా దూరం వచ్చింది చూడండి. ఎంత దూరం వచ్చింది గ్యాప్, ఏడదా కలిసి వచ్చింది. అంటే బుద్ధిరేఖ ఆయుష్ రేఖతో కలిసి వచ్చి విడిపోయిన తర్వాత కానీ అతని బుద్ధి వికాసం కలగదు. అప్పుడు దాకా మనోవికాసం కూడా తక్కువ ఉంటుంది. కాబట్టి జీవిత రేఖ నుండి విడిపోయే వరకు ఇలాగే ఉంటుంది. ఇతరుల మీద ఆధారపడి ఉండి స్వతంత్రత అనేది స్వతంత్రత అనేటువంటిది ఇలా బుద్ధిరేఖ ఆయుష్ రేఖ కలిసి వచ్చేంత వరకు స్వతంత్రత ఉండదు, ఇతరుల మీద ఆధారపడి జీవించడని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరో వీడియో మీ ముందుకు తెస్తాను. ఇప్పుడు చెప్పిన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.